రాజానగరం నియోజకవర్గ పరిధిలోని నన్నయ్య యూనివర్సిటీ పక్కన శ్రీ గురుదత్త పాదుక క్షేత్రం దగ్గర జాతీయ రహదారిని ఆనుకుని సుమారు పది కోట్ల రూపాయల వ్యయంతో మహావీర్ హనుమాన్ ట్రస్ట్ ఏర్పాటు చేయనున్న నూట నలభై నాలుగు అడుగుల కార్యసిద్ధి ఆంజనేయ స్వామి విగ్రహ నిర్మాణానికి మైసూరు అవధూత దత్తపీఠాధిపతి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ బుధవారం ఉదయం భూమి పూజ చేశారు. గణపతి హోమంతో ప్రారంభించి వాస్తు హోమం, మన్యుసూక్త సహిత రామతారక హోమం అనంతరం బృహదాకార హనుమ విగ్రహ శంకుస్థాపన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో వైఎస్ఆర్ పార్టీ సిజిసి సభ్యురాలు శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి మాట్లాడుతూ జాతీయ రహదారిపై తరచూ ప్రమాదాలు సంభవిస్తున్నందున ప్రమాదాలు జరగకుండా ఉండడానికి, ఇక్కడి ప్రజలు సుభిక్షంగా ఉండడానికి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలియజేశారు.
జై శ్రీరామ్. అయోధ్యలో రామమందిరం తర్వాత జరగబోతున్నటువంటి హనుమంతుడి శంకుస్థాపన మొట్టమొదటి. జై శ్రీరామ్. సిద్ధి హనుమాన్కి, జై సిద్ధి హనుమాన్కి, జై సిద్ధి హనుమాన్కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పవనపుత్ర హనుమాన్కి, పవనపుత్ర హనుమాన్కి జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవనపుత్ర హనుమాన్కి.
విద్వాన్ మైనా వర్తిషా వా తపసాభిషోత్తరస్యావంశే తస్యాస్వగంధరసోతసద్వాత్మేవ భవ శివో భూత్వా తస్య
జై శ్రీరామ్,
చత్వారి
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అనురాధాస ఇతి యద్భవంతి తన్విత్ర ఏతి పథిభిర్దేవయానైః హిరణ్యజైర్పిబతే. అందరూ కూడా ఒకసారి
సాగర జయ కపీశ తిరులోక బలధామ లంకేశ్వర భయ సబు జగు జాని దుర్గమ కాజ జగత కే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే రామ దువారే.
ఇక్కడ పెట్టేద్దాం.
రెండు నిమిషాలు పని.
మేము హరీషాన్ని ఫోన్ చేసాడు, వచ్చి పంపించే.
మీరు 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 అడుగుంటే సరిపోను. నేను పిలిచిన తర్వాత ఆగారు, ఆయన వస్తున్నారు, పట్టు ఉన్నారు ఒక ఆయన.
మీ- మీరు మీరు మీరెవరు?
ఉం?
ఆర్టీవీ. ఆర్టీవీయా? కొత్తగా వచ్చారు
ఆ.
మాట్లాడకుండా ఏం పంపించేస్తాం?
ఓకే, నేను చెప్పేది నేను అడగకూడదు, అర్థమైందా?
అచ్చా, ఓకే
ఆ, మీకు తెలియక నేను అంటున్నాను. నేను అడిగితే అప్పుడు ఎవరు తర్వాత వాళ్ళు అందాం అంటారు.
ఓకే ఓకే ఓకే. ఆ, ఆయన ఇచ్చిన నేను నేను అడిగినప్పుడు ఇచ్చిన పక్కన పక్కన ఎవరు అడ్డు ఉన్నారు.
ఆ, ఈ ఈ సంగతి మీకు తెలియదు.
వాయిస్ లేకుండా ఎలాగెళ్ళిపోతాం?
ఏదైనా ప్రెస్ వాళ్ళు అడిగితేనే ఇస్తారు.
ఆ?
నేను అడిగితే
ఏ వాసేడి
అన్ని వాడతారు
ఆ, ఆ, ఆ.
రెడీ ఎక్కడ ఉన్నాడు? తీసేసుకోమన్నా.
కూర్చున్నాడు మీ వాడు.
దానా పద చెప్తా.
నేనేం చెప్తా, నువ్వు చెప్తా.
బాలన్న.
హనుమల్ లక్ష్మణ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామికి, శ్రీరామచంద్ర స్వామికి, పవనసుత హనుమానికి, సద్గురునాథ మహారాజుకి, శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీకి, శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీకి, జయలక్ష్మీ మాతాజీకి, శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీకి జై గురుదత్త. మనందరం ఇందాకనే అనుకుంటూ ఉన్నాము, అయోధ్యలో రామ మందిర బాలరామ మందిర స్థాపన తరువాత జరిగినటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఒక హనుమాన్ క్షేత్రం యొక్క శంకుస్థాపన, దాని తర్వాత జరిగిన మొట్టమొదటి హనుమాన్ ఆలయం యొక్క శంకుస్థాపన మనందరం కూడా తిలకించాము. ఎవరెవరైతే ఆన్లైన్ లో చూసారో కూడా మనందరి భాగ్యము, అహోభాగ్యం. అప్పాజీ వారి యొక్క ధ్వని వేద వాణిని వినటానికై మనందరం కూడా ఉవ్విళ్ళూరుతూ ఉన్నాము కదా. ఇందాక ఆ అగ్రిమెంట్లో భాగంగా ఇప్పుడు మొదటగా ఒక టోకెన్ అడ్వాన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది శిల్పి గారికి. ఇదే మొట్టమొదటి స్టెప్గా మనందరం కూడా గుర్తిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి, ఆ శక్తి సామర్థ్యాలు ఆ శిల్పికి దొరకాలి అని చెప్పి గురుదేవుల పాదాలలో మనందరం కూడా ప్రార్థన చేసుకుంటూ.
పేరు మార్చి జయలక్ష్మీపురం అని పెట్టింది. అక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. అన్నదానము, పౌర్ణిమ, ఇవన్నీ జరుగుతాయి. చాలా అద్భుతంగా జరుగుతుంది. అందుకని జయలక్ష్మి విజయలక్ష్మి అంటేనే అమ్మ అనుకొని వచ్చేసాను ఇక్కడికి, లేకపోతే రాను. బాలస్వామిజీ చాలు వేదని ఆయనే పంపిస్తుంటారు. ఏంటో ఆయన వెనకాల పరిగెత్తుకొని వస్తూ ఉంటారు రోడ్డు పక్కన. ఇట్లా జరుగుతుంది. అందుకని మీరందరూ
మహేంద్రవరం నగరానికి అతి సమీపంలో రాజానగరం నియోజకవర్గంలో జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్కి దగ్గరలో జాతీయ రహదారి మీద దైవ సమానులు పూజ్యశ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి యొక్క ఆశీస్సులతో అతి ఎత్తైన ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని నిర్మించడానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆంజనేయ స్వామి పేరు చెబితేనే మనలో ఒక తెలియని శక్తి, ధైర్యం అనేటువంటిది వస్తాయి. ఆంజనేయ స్వామి ఒక దైవ స్వరూపంగానే కాకుండా అనేక రకాలుగా ఆంజనేయ స్వామిని చూసి నేర్చుకోవాల్సినవి కూడా చాలా అంశాలు. అంటే శ్రీరాముడి పట్ల ఆయన చూపించినటువంటి భక్తి, ఆయన చూపించినటువంటి వినయం కానీ, లేకపోతే ఆయన పట్ల ఆయనకున్నటువంటి నిబద్ధత కానీ. మరి ఈవేళ ఈ జాతీయ రహదారి మీద అనేక యాక్సిడెంట్స్ అనేటువంటివి నిత్యం జరుగుతూ ఉంటాయి. వేల లక్షల వాహనాలు అటు ఇటు ప్రయాణం చేస్తూ ఉంటాయి. కాబట్టి మరి అటువంటివి జరగకూడదు, అందరూ కూడా సురక్షితంగా వారి ప్రయాణాలు జరగాలి. ఆంజనేయ స్వామి చాలా ఎత్తైనటువంటి విగ్రహాన్ని కూడా ఇక్కడ స్థాపిస్తున్నాం కాబట్టి వారి యొక్క కనుచూపు మేర ప్రకాశించేటటువంటి మొత్తం ప్రాంతం కూడా సస్యశ్యామలంగా, సురక్షితంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ప్రజలు ఉండాలి అనేటువంటి ఆలోచనతోనే ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి స్వామీజీ అనుకోకుండా ఒక కార్యక్రమంలో నాతో ఆయన యొక్క భావాల్ని చెప్పడం, ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పెడితే బాగుంటుంది అని. మరి సరిగ్గా ఏదో దేవుడు ముందే రాసి పెట్టినట్టుగా సరిగ్గా వారం రోజులు తిరగకుండా నాకు స్నేహితులు మన ఎండమూరి ప్రదీప్ గారు, మన దీపు గారు, రామ్సాయి ఫైనాన్స్ కంపెనీ అధినేత, మరి వారు కూడా నా దగ్గరికి వచ్చి కోవిడ్ సమయంలో నాకు ఆరోగ్యం పరంగా ఇబ్బంది వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని పెడితే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన మదిలో వచ్చిందండి. మరి మీ నియోజకవర్గం మీదుగా జాతీయ రహదారి ఉంది కాబట్టి అక్కడ మంచి స్థలాన్ని ఇప్పిస్తే ఖచ్చితంగా విగ్రహాన్ని పెడదాం అనేటువంటి ఆలోచన ఆయన చెప్పడం, దానికి సరిగ్గా వారం రోజుల ముందు స్వామీజీ నోట్లోంచి మాట రావడం. సో ఇవాళ ఏదైనా దేవుడు ఏదైతే రాసి పెట్టుంటాడో మరి మనతో వాటిని కార్యరూపం దాల్చేటట్టుగా చేయిస్తూ ఉంటాడు. ఇవాళ అందులో భాగంగానే చక్కటి ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడానికి అవకాశం ఇచ్చినందుకు మన స్వామీజీ వారికి, అలాగే ఆ కార్యక్రమం నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి దీపు గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాజానగరం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. పక్కన చాలా పురాతనమైనటువంటి క్షేత్రం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయ అభివృద్ధికి కూడా అనేక చర్యలు ఇప్పటికే చేపట్టడం జరిగింది. ఏదైతే లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆలయాన్ని గతంలో పూర్తిగా అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల్లో వైఫల్యం చెందారు, ఈవేళ కోట్లాది రూపాయల నిధుల్ని ఇప్పటికే మంజూరు చేయించడం వివిధ స్టేజెస్లో, అంటే టెండర్ స్టేజ్లో కానీ లేకపోతే వర్క్ గ్రౌండింగ్ విషయంలో కానీ ఇవన్నీ కూడా ముందుకు వెళ్తూ ఉన్నాయి. రేపు పద్దెనిమిదో తారీఖు నాడు చిన్నజీయర్ స్వామి వారు వస్తూ ఉన్నారు. శ్రీ రంగనాథ స్వామి వారి యొక్క ఆలయం, అది కూడా దాదాపుగా నాలుగైదు వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆలయం. వేళ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నటువంటిది ఆలయం. సో దానికి సంబంధించినటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా తీసుకుని పద్దెనిమిదో తేదీ నాడు చిన్నజీయర్ స్వామి వారి యొక్క చేతుల మీదుగా ఆ యొక్క ఆలయ పునర్నిర్మాణానికి కూడా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. వీటితో పాటు కనుపూర్లో శివాలయానికి సంబంధించి కొండ మీదకి ఇప్పటికే ఒక దారి మార్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోని దాదాపుగా నూట పదిహేడు ఆలయాల్ని ఒక్కొక్కటి పది లక్షల రూపాయల వ్యయంతో నూట పదిహేడు ఆలయాల్ని మన టీటీడీ యొక్క సహకారంతో నిర్వహిస్తూ ఉన్నాం. మన వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉండడం, వారు కూడా ఈ ప్రాంతంలో ఈ ఆధ్యాత్మిక చింతనకి తోడవడం నిజంగా ఆయనకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఖచ్చితంగా స్వామీజీ యొక్క ఆశీస్సులతో కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులతో కానీ తొందరగా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసి స్వామివారిని అందరికీ అంకితం చేయడానికి, స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండేందుకు ఆ ప్రతిష్ట కార్యక్రమాల్ని, ఆ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా తొందరగా నిర్వహించుకునేటట్టుగా ఆ శ్రీరాముడి యొక్క దీవెనలు కూడా ఉండాలని మనసారా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.